నెల్లూరు నగరంలోని స్థానిక రాయాజీ వీధి ఆంజనేయ స్వామి మందిరం నందు రవి శర్మ, వీరేంద్ర కుమార్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న ప్రొడక్షన్ నంబర్ రెండు సినిమా పూజా కార్యక్రమాలను అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. మొదట ఆంజనేయస్వామి ఆలయం నందు పూజాది కార్యక్రమాలు నిర్వహించి హీరో నరసింహ యాదవ్, హీరోయిన్ అతిథి నంద మీద చిత్రీకరించిన మొదటి షాట్ను క్లాప్ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దర్శకుడు హరికృష్ణ పామంజి, డిఓపి తేజాలతో నిర్మిస్తున్న కుటుంబ కథా చిత్రం రెగ్యులర్ షూటింగ్ త్వరలో ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ చిన్న సినిమాలకు రాయితీలు ఇవ్వాలని, నెల్లూరు సినిమా హబ్గా మారుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అమీర్ జాన్, నెల్లూరు సినిమా అసోసియేషన్ సభ్యులు, నెల్లూరుకు చెందిన కళాకారులు, నటీనటులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శతమానం భవతి సదాయుః ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి.
గురువు గారు కొంచెం నవ్వండి.
పళ్ళు బయటపడతారా?
Sir sir.
Madam. Sir. Okay. Camera action.
ప్రొడక్షన్ నెంబర్ two ముహూర్తం shot. Production number two
Action.
Production number two ముహూర్తం షాట్.
నిన్న జరిగింది అది కాదు అర్జున్. వాళ్ళు మాట్లాడితే నేను తట్టుకోలేను అర్జున్. ప్లీజ్ అర్జున్, నేను చెప్పేది విను అర్జున్. Arjun please Arjun, Arjun please.
Okay, cut.
Media సోదరుల నమస్కారాలు. చాలా సంతోషం. రాజాజీ వీధి ఆంజనేయ స్వామి గుడిలో అనేక సినిమా ఇక్కడ స్టార్ట్ చేశాము. లింబో కానీ, లైబ్రరీ కానీ, మైండ్ గేమ్ కానీ అన్నీ కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ సక్సెస్ అయినాయి, అన్నీ రిలీజ్ అయినాయి. దాంతోపాటు ఈరోజు మన రవిశర్మ గారి ఆధ్వర్యంలో, అలాగే యాదవ్ గారి ఆధ్వర్యంలో ప్రొడక్షన్ నెంబర్ టూ సినిమా ఈరోజు ముహూర్తం స్టార్ట్ అయింది. దాంట్లో హీరో నరసింహ గారు, హీరోయిన్ అతిథి గారు నటిస్తున్నారు. దానికి డిఓపి తేజ గారు వైజాగ్ నుంచి రావడం జరిగింది. అలాగే మా అందరికీ ఏ కష్టం వచ్చినా కూడా దగ్గరుండి కళాకారులను కాపాడుతూ సినిమా రంగాన్ని ప్రోత్సహిస్తున్న మా శంషుద్ది గారు ఈరోజు గెస్ట్గా రావడం జరిగింది. వారు శ్రీకృష్ణ పరమాత్ముడు ఏ విధంగా కాపాడుతుంటాడో అట్ట కళా సంఘాలకు అండగా ఉంటూ మన శంషుద్ది గారు కాపాడుతుంటారు. అలాగే దీంట్లో ముఖ్యంగా డైరెక్టర్ పామంచి హరికృష్ణ గారు, వారు ఇంతకుముందు సముద్రపురం సినిమా తీశారు. ఆ అనుభవంతోనే ఈరోజు రవిశర్మ గారు పిలవటము, ఈ రవిశర్మ గారు వారికి డైరెక్ట్గా ఇవ్వటం జరిగింది. పామంచి హరికృష్ణ ఒక కొరియోగ్రాఫరు, ఒక మంచి డాన్సరు, ప్లస్ సినిమా సొంతగా తీసిన ప్రొడ్యూసరు. వీళ్ళ అనుభవంతో ప్రొడక్షన్ నెంబర్ టూ స్టార్ట్ చేయబడింది. నెల్లూరులో అనేక సినిమాలు ఈరోజు హైదరాబాదే నెల్లూరు సాయి చూస్తుంది. ఏంటి ఇరవై మూడు సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి, అనేక సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, అన్నిటి కూడా డబ్బులు వచ్చినాయి. ఎందుకంటే <clears throat> ప్రేక్షకులు ఒకప్పుడు పెద్ద సినిమాలు చూసేవాళ్ళు, ఈరోజు చిన్న సినిమాలు కూడా చూడటం వల్ల అనేక మంది ఆర్టిస్టుకు ఉపాధి కలుగుతుంది, అనే అందరికీ డబ్బులు వస్తున్నాయి. ఆ ఉద్దేశంతో ఈరోజు అనేక సినిమాలు జరగ జరిగింది. కాబట్టి ఇంకా సినిమాలు కూడా లింబో లింబో ఒకటి, మా రాముడు అందరి వాడు, అనేక సినిమాలు కూడా, మా ఊరి సీతయ్య, ఇవి ఒక అనేక సినిమాలు కూడా రిలీజ్ దగ్గరలో ఉన్నాయి. కాబట్టి మంచి కథతో వచ్చే అంటే ఇప్పటిదాకా నెల్లూరులో ఒక భారీ ప్రాజెక్టుతో తీసే మొదటి సినిమా. రవి శర్మ గారు సుమారు ఆరు నెలలు కష్టపడి మన పామంజి హరికృష్ణతో ఒక మంచి స్టోరీ తీసుకొని ఆ స్టోరీని పెట్టుకొని ఇప్పటిదాకా తీసిన సినిమాలు వేరు, ఈ ప్రొడక్షన్ నెంబర్ టూ వేరు. చాలా భారీగా మంచి బడ్జెట్తో రవి శర్మ గారు, యాదవ్ గారు, ప్రత్యేకంగా
రవీంద్ర రవీంద్ర వీరేంద్ర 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 వీరేంద్ర
రవీంద్ర గారు, రవీంద్ర హీరో ధీరేంద్ర వీరేంద్ర వీరేంద్ర గారు, వీరందరూ కూడా సపోర్ట్తో ఈ సినిమా స్టార్ట్ జరిగింది. కాబట్టి నెల్లూరులో ఉన్న లొకేషన్స్, నెల్లూరులో ఉన్న అంటే కన్వీనియంట్, అంటే బయట కోటి రూపాయలతో అయ్యే సినిమా నెల్లూరులో థర్టీ ల్యాక్స్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రొడ్యూసర్లు ఇక్కడికి వస్తారు, డైరెక్టర్ వస్తారు. కాబట్టి మంచి అవకాశం. కాబట్టి దీన్ని ముఖ్యంగా సినిమా అసోసియేషన్ జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సినిమా అసోసియేషన్ నూట ఇరవై మంది సభ్యులతో ఎవరు సినిమా తీయాలి వచ్చినా కూడా ఆ సినిమా అసోసియేషన్లో కొరియోగ్రాఫర్లు, డాన్సర్లు, డైరెక్టర్లు అందరూ, డిఓపీలు అందరూ ఉంటారు. కాబట్టి ఒక సినిమా తీయాలని సినిమా అసోసియేషన్ కలుసుకుంటే ఆ సినిమా పూర్తి చేయరు. కాబట్టి ఇది మంచి కథాశక్తం, థ్రిల్లింగు. ఇప్పుడు చూసాం హీరోయిన్ని షార్ట్ ముహూర్తం షార్ట్ అనగానే ఆ ఫీలింగ్స్ సహజంగా రావు. ఉన్న పలంగా తాను ఏడుస్తూ హీరోతో మాట్లాడటం, ఆ సన్నివేశమే ఈ సినిమాకి పెద్ద హైలైట్. కాబట్టి మంచి కథా చిత్రం కాబట్టి నెల్లూరు ప్రజలు తప్పకుండా నేను ఆదరించాలని కోరుకుంటున్నాను. సినిమా తొందరలో పదహారు రోజులు షూటింగు అయిన తర్వాత వెంటనే రిలీజ్ చేసుకుంటారు ఈ సినిమాకి వాళ్ళకి. అలాగే ప్రభుత్వం కూడా ఈ అవకాశాన్ని కూడా ప్రభుత్వం కూడా కొంచెం సహకరించాలి. చిన్న సినిమాలకి థియేటర్లు ఇవ్వకుండా ఇబ్బంది పెడతారు. కాబట్టి ఒక జీవో పాస్ చేసి టెన్ పర్సెంట్ చిన్న థియేటర్లు, చిన్న సినిమాలకి థియేటర్ ఇచ్చేదిగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, దానికి శంషుద్దీన్ గారు ఆ బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ముందుగా సినీ ప్రేమికులకు, మీడియా మిత్రులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మేము నూతన చిత్రాన్ని మన ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు కళాబంధు అమరావతి కృష్ణారెడ్డి గారు యొక్క ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం, ఆయన యొక్క ఆశీస్సులు, భగవంతుడి యొక్క ఆశీస్సులు కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు అదేవిధంగా మరో ముఖ్య అతిథి సంశోధన్ గారు కూడా రావటం మాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఈ చిత్రానికి హీరోగా నరసింహ గారు, హీరోయిన్గా అదితి గారు, మరొక ముఖ్య పాత్రలో పళనిస్వామి గారు, నేను, తదుపరి మన బకాసుర హీరో శివప్రసాద్ గారు, హరిబాబు గారు, జబర్దస్త్ మన లోకల్ మన నెల్లూరు సీను గారు ముఖ్యమైనటువంటి పాత్ర వీళ్ళందరూ కూడా పోషిస్తున్నారు. ఇంకా కూడా చాలామంది ఈ యొక్క నటీనటులు కూడా తీసుకోవడం జరుగుతుంది. చాలా ఆనందం. ఇది మా హీరోకి రెండవ సినిమా. ముందుగా ముందు మొదటి సినిమా రౌడీ రత్న సినిమా నిర్మించాము, అది పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది. ఇది రెండవ సినిమా. ఈ సినిమాని దసరా తర్వాత సింగిల్ షెడ్యూల్లో ఈ సినిమాని నిర్మించడం జరుగుతుంది. దీనికి పూర్తి సహకారం మాకు మన రవీంద్ర గారు ముఖ్యంగా ప్రొడ్యూస్ చేస్తున్నారు. తదుపరి నేను, హీరో గారు, కొంత కొంతమంది మేము అందరం కూడా కలుసుకొని మంచి చిత్రాన్ని తీయాలి నెల్లూరులో అనే ముఖ్య ఉద్దేశంతో మేము అమరావతి కృష్ణారెడ్డి గారిని సంప్రదించడం, ఆయన మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా ఈ యొక్క సినీ సంఘం తరపున మీకు అన్ని విధాలుగా సహకారం అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క కథ వచ్చేసి పూర్తి లవ్ స్టోరీ. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ విధమైనటువంటి ప్రేమలు జరుగుతున్నాయి, వాళ్ళ యొక్క మనసులో ఎటువంటి భావాలు ఉన్నాయి, ఆ భావాల్ని బయటికి వ్యక్తపరిస్తే ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అనే అనేటువంటి దాని మీద ఈ చిత్రాన్ని తీయటం జరుగుతుంది. ఈ చిత్రం త్వరగా పూర్తి చేసుకొని భగవంతుడి యొక్క ఆశీస్సులు త్వరగా మీ ముందుకు వస్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ మీ రవిశర్మ.
ఈరోజు నెల్లూరులో మిత్రులు రవివర్మ గారు, వీరేంద్ర గారు వీళ్ళ వీళ్ళ నిర్మాణంలో, హరి గారు దర్శకత్వంలో, తేజ గారు డిఓపిగా, అతిథి అదేవిధంగా నరసింహ గారు హీరో హీరోయిన్లుగా నటిస్తున్న ఈ చిత్రం ఈరోజు ఇక్కడ ప్రారంభం కావడం, దీనికి ముఖ్య అతిథిగా మా ప్రియతమ మిత్రులు శ్రీకృష్ణదేవరాయలు నెల్లూరుకి కళ కళని ఈరోజు కళను నెల్లూరులో పో ప్రోత్సహిస్తున్నారు. ఈ రోజు నుంచి తెలుసు కాదు, నాకు తెలిసి నాకు తెలిసి థర్టీ ఇయర్స్ నుంచి ఈరోజు నెల్లూరులో కళ బతుకుందంటే అమరావతి కృష్ణారెడ్డి గారే. అలాంటి గొప్ప మనసున్న వ్యక్తి ఒక కళా బంధు కావడం మా అందరికి కూడా సంతోషం. ఆయన చేతి మీద ఎన్ని సినిమాలు ప్రారంభించినా అన్నీ పూర్తవుతున్నాయి, థియేటర్ దాకా చేరుతున్నాయి. చివరి వరకు ఆయన యొక్క సహాయ సహకారాలు కూడా సినిమాకు ఉంటున్నాయి. నేను కూడా ఆయన కళా సంఘాల్లో నేను కూడా ఒక సభ్యుడినే. నేను ఆయన ఒక విధంగా ఆయన శిష్యుడినే. ఆయన అంటే నాకు కూడా చాలా ఇష్టం. అలాంటి మంచి వ్యక్తుల రోజు వాట్సాప్లో కూడా మంచి కొటేషన్స్ పెడుతుంటారు మనల్ని మనల్ని ఒక మనిషిగా చేయడానికి. అలాంటి గొప్ప వ్యక్తి మా మిత్రులు కావడం, ఇంతమంది కళాకారుల ఆధ్వర్యంలో నెల్లూరులో అభివృద్ధి చెందడం చాలా గొప్ప విషయం. అయితే ఈ సినిమాకి ఈ సినిమాకి ఎలాంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి కానివ్వండి, మీకు ఏదైనా లొకేషన్ సమస్య వచ్చినా కానీ, నేను కొంచెం రాజకీయాల్లో ఉంటాను కాబట్టి మీకు కావాల్సిన వసతులు కలగజేయడానికి నా సహాయ శక్తులు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నెల్లూరులో సినిమా బతకాలి, హైదరాబాద్ తర్వాత నెల్లూరే సినిమాకి ఆంధ్రప్రదేశ్లో నంబర్ వన్ కావాలని నా కోరిక. మనం అందరం కూడా కలిసి ఒకసారి మినిస్టర్ గారిని కూడా అన్నని తీసుకొని మినిస్టర్ గారిని కూడా కలుస్తాం. నెల్లూరులో స్టూడియో నిర్మించుకోవడానికి మనకు కూడా అవకాశం, ఎక్కడైనా స్థలం కూడా కేటాయించమని చెప్పి అడుగుదాం. ఎన్ని కూడా ఈ ఇప్పుడు నెల్లూరులో ఇన్ని సినిమాలు జరుగుతున్నాయన్న విషయం ఆయనకు కూడా తెలిస్తే ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీని ప్రోత్సహించే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఎంతోమంది కళాకారులకి ఎంతోమందికి జీవనోపాధి కూడా కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వం తరఫు నుంచి ఏ విధమైన సహాయం కావాల్సి వచ్చినా నా యొక్క కృషి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆశీస్సులతో ఖచ్చితంగా అందిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ప్రొడక్షన్ నెంబర్ టూ మన నరసింహరావు గారు, నెక్స్ట్ అదితి హీరో హీరోయిన్లుగా మనం ప్రొడక్షన్ నెంబర్ టూ రెండో సినిమా చేస్తున్నాం. మాకేంటంటే ఇప్పుడు మనకు ఆంధ్ర భోజుడు అనే శ్రీకృష్ణ దేవరాయల గురించి తెలుసు. అదేవిధంగా మన సార్ చెప్పినట్టు మన కృష్ణారెడ్డి సార్ అనే వల్ల ఈ నెల్లూరు సినిమా ఇండస్ట్రీలో చాలా సహకారాలు ఉన్నాయి. ఆయన లేకపోతే ఇది అతిశయోక్తి కాదు, ఆయన లేకపోతే మనం సినిమాలు చేయలేం. ఎందుకంటే ఆయన వెళ్ళ వెళ్ళ మన వెంట ఉండి నేను చూశాను, అబ్జర్వ్ చేశాను. అందరికీ సహకారాలు అని ఏ ఏ విషయంలో అయినా కానీ సహకారాలు చేస్తూ ఒక మన శ్రీకృష్ణ దేవరాయలలాగా అప్పట్లో ఎల్వి ప్రసాదరావు గారు ఉండేవాళ్ళు. మన నేను కూడా ఒక పేపర్లో చదివా, ఎల్వి ప్రసాద్ గారు ఎలా ఉన్నారో మన నెల్లూరు సినిమాకి అటువంటి వ్యక్తి మన కృష్ణారెడ్డి గారు. మా ఆయనకి మాకు ఆయన వెళ్ళవెళ్ళ ఆయన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.